శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి సత్రం ద్వారా అనేక ధార్మిక కార్యక్రమాలు, అనేక మందికి సహాయ సహకారాలు అందిస్తున్నామని, ఈ నేపథ్యంలో ఇటీవల విడుదలైన పదో తరగతి, ఇంటర్ ప్రథమ, ద్వితీయ సంవత్సరాల్లో అత్యంత ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు స్కాలర్షిప్లు అందజేయనున్నట్లు సత్రం అధ్యక్షులు దివ్య జయబాబు తెలిపారు. మంగళవారం సత్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, సత్రంలో అతి తక్కువ డొనేషన్ తీసుకుని వివాహాలు చేసుకోవడానికి ఏసీ కళ్యాణ మండపం నిర్మించినట్లు తెలిపారు. వేసవికాలంలో చలివేంద్రం ఏర్పాటు చేసి దాహార్తిని తీరుస్తున్నట్లు తెలియజేశారు. వాసవి మాత జయంతి సందర్భంగా పదకొండు రోజులు పదమూడు ఇళ్లకు వాసవి అమ్మవారి వెళ్ళి కుంకుమ పూజలు జరిపించడం జరుగుతుందని, బుధవారం అమ్మవారి జయంతిని పురస్కరించుకుని సత్రంలో కుంకుమ పూజలు, నగరేశ్వర జనార్దన్ స్వామి ఆలయంలో వేంచేస్తున్న స్వయంభూ వాసవిమాత అమ్మవారికి అభిషేకాలు, అనంతరం వందలాది మహిళలచే కుంకుమ పూజలు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. అలాగే ఈ నెల పదకొండో తేదీన ప్రతిభ గల మెరిట్ విద్యార్థులకు పదో తరగతి inter first year, second year మాత్రమే కాకుండా సెంట్రల్ సిలబస్లో అత్యుత్తమ మార్కులతో ఉత్తీర్ణులైన సుమారు ముప్పై మందికి మెరిట్ స్కాలర్షిప్లు, ఐదు, ఆరు, ఏడు తరగతుల వారికి నోటు పుస్తకాలు, ఆ పై తరగతుల వారికి స్కూల్ బ్యాగ్స్ ఇవ్వనున్నట్లు పేర్కొన్నారు. ఈ సమావేశంలో కార్యదర్శి ఊర రామకృష్ణ, కోశాధికారి దేశు నరసింహారావు, ఆర్యవైశ్య నాయకులు మద్దుల సత్యకుమార్, పచ్చిపులుసు సుజన్, తుమ్మన రాంబాబు, మోతే వెంకట చలపతిరావు, మాటూరి మధుసూదన్ రావు, వేమా కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ సత్రం ద్వారా మేము అనేక సన్న అనేక సంవత్సరాల నుండి దా అనేక ధార్మిక కార్యక్రమాలు చేస్తున్నాము. అనేక మందికి సహాయ సహకారాలు అందిస్తున్నాము. పదవ తరగతి ఇంటర్ ఇంటర్ ఫస్ట్ ఇయర్ మరియు సెకండ్ సెకండ్ ఇయర్కి మాత్రమే కాకుండా సెకండ్ ఇయర్ మాత్రమే కాకుండా సెంట్రల్ సిలబస్లో అత్యుత్తమ మార్కులతో ఉత్తీర్ణులైన సుమారు ముప్పై మందిని ఎంపిక చేసి వారి స్కాలర్షిప్లు, ఐదు అట్లాగే ఐదు ఆరు వాళ్ళకి పుస్తకాలు, చిన్నపిల్లల స్కూల్ బ్యాగ్స్ కూడా ఈ ఈ నెల పదకొండవ తారీఖున ఆదివారం సాయంత్రం ఐదు గంటలకి మన ఎమ్మెల్యే గారైన సంటి గారి శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారి సంటి గారి చేతుల మీదుగా ఇచ్చడం జరుగును. కావున ఆరు వయసులు అందరూ పాల్గొని ప్రతి కార్యక్రమంలో దిగ్ దిగ్విజయం చేయాలని కోరుతున్నాము. జై వాసవి. ఇప్పుడు సుమారుగా రెండు లక్షల రూపాయలు అవుతుంది. అయినా సరే అందరూ ఇచ్చేసి ఇవ్వాలని అనుకున్నాము. నెక్స్ట్ ఇయర్ మా ఆర్యవైశ్యులు కాకుండా మిగతా వాళ్ళు కూడా మేము ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నామని చెప్తున్నాము. అందరి విధంగా జై Vasavi.
Tenth class merit students, inter first year, inter second year వీటిలో వచ్చిన merit students plus central syllabus tenth క్లాస్లో కూడా వచ్చిన మెరిట్ స్టూడెంట్స్ ముగ్గురికి చొప్పున పన్నెండు మందికి కాక అదనంగా కూడా ఇంకో నలభై మంది వరకు స్కాలర్షిప్ ఇవ్వడానికి ప్రిపేర్ అయ్యాం. ప్రజలకు ఇంకా మరిన్ని సౌకర్యాలు కలిగించాలనే ఉద్దేశంతో, సేవలు చేయాలనే ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నాం. రాబోయే కాలంలో ఆర్యవైశ్యులకే కాదు, పేదవారి అందరికీ కూడా ఇక్కడ ఏర్పాట్లు చేయాలని ఆలోచిస్తున్నాం. దాన్ని కూడా కార్యరూపంలో అతి త్వరలోనే ప్రకటించడం జరుగుతుంది. గజ్లేరు వారి చెరువులో జరుగుతున్న తెప్పోత్సవంలో పాదర్తి జ్యోతి గారి ఆధ్వర్యంలో అమ్మవారి యొక్క ప్రవచనం ప్లస్ అమ్మవారి యొక్క గీతాలాపన కూడా జరుగుతుందండి. అమ్మవారి చరిత్ర, అమ్మవారు అంటే ఒక కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఒక ఆర్యవైశ్యులకే కాదు, పార్వతీదేవి అంశ, అందరికీ కూడా అది ఆవిడ దేవత కింద భావించాలి. కాబట్టి ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని ఈ కార్యక్రమాలన్నింటినీ జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
మేము చాలా కాలానికి ప్రెస్ ముందుకు వస్తుంది జరిగింది. దీనికి కారణం మేము ఈ సంవత్సరం చేస్తున్న మెరిట్ స్కాలర్షిప్స్. ఈ మెరిట్ స్కాలర్షిప్స్ అనేది ఆలోచన మా అధ్యక్షులు జై జయబాబు గారికి వచ్చిన సందర్భంగా ఆయన పర్సనల్గా ఇద్దారనుకున్నాడు. కానీ పర్సనల్ కాదు, ఇది అందరి యొక్క ఆశీస్సులతో ఇది ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఇది ప్రారంభించాము. ఇది ఓన్లీ ప్రారంభం మాత్రమే. దీన్ని కొన్ని వందల మందికి ఆర్య వైశ్యులే కాకుండా ఆర్య వైశ్యేతరులకు కూడా మేము ఇవ్వాలనే ఉద్దేశం మాకుంది.
డొనేషన్స్.
మన మినిమం అమౌంట్ పెట్టి మేము అందరికీ సర్వీస్ ఇస్తున్నాము. కాబట్టి ఈ ఉద్దేశాలన్నీ మీతో చెప్పాలనే ఉద్దేశంతో ఈవేళ ప్రెస్ మీట్ అనేది చాలా సంవత్సరాల తర్వాత మీ ముందుకు వచ్చాము. మీరు కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుతూ, ముఖ్యంగా ప్రజల్ని కోరేది ఏంటంటే సాయంత్రం జరిగే హం హంస.